తాను దొరికితే వెంటనే చంపేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి పోలీసుల్ని ఆదేశించారని ఉద్యోగ సంఘాల నేత కేఆర్ సూర్యనారాయణ ఆరోపించారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ అరాచకాల్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినందుకే తనపై కక్ష కట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఓ దినపత్రికలో తనపై వచ్చిన చిన్న నిరాధార వార్త ఆధారంగా నాటి సీఎస్ జవహర్ రెడ్డి కక్షపూరితంగా చర్యలకు సిద్దమయ్యారన్న ఆయన ఇప్పుడు ఆయన అవినీతిపై పుంఖాను పుంఖాలుగా వస్తున్న వార్తలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని ప్రశ్నించారు. విచారణ పేరుతో తన భార్య మెడలోని నల్లపూసల్ని తీసివేయించారని వాపోయారు. గత ప్రభుత్వం సృష్టించిన అరాచకాల్లో నిజాలు నిగ్గు తేల్చేలా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో జ్యుడిషియల్ రివ్యూ కమిషన్ వేయాలని, దీనిపై ఇవాళ జరిగే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆనాడు వెంటనే నా మీద ఒక ఏసీబీ కేసు పెట్టమని, ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాననే కేసులో నన్ను అరెస్ట్ చేయాలని సుబ్బరాజు అనేటువంటి ఒక డిఎస్పీ గారిని ఆదేశించిన విషయం ఎక్కడా ఏ రకంగా కూడా ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నా మీద పెట్టేదానికి అర్హత లేక ఆధారం దొరకకపోయినప్పుడు 40 సంవత్సరాల నా సర్వీసులో ఎన్నడూ నేను అక్కడ ఆ స్థానంలో ఉద్యోగం చేయని చోట ఓడీలో ఉన్న నా మీద ఆ కేసులో నేను లబ్ధి పొందానని, ఆ లావాదేవీలు లబ్ధి పొందాను కంప్లైంట్ ఇప్పించి నన్ను A5గా పెట్టి అరెస్ట్ చేయాలని చూసింది ప్రభుత్వం. నేను వారికి దొరకకపోతే నా భార్య, కూతురు, ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే ఉన్న ఇంటి మీద అర్ధరాత్రి 2:30 దాకా నా కుటుంబాన్ని మానసిక క్షోభకు గురి చేసి నా భార్య మెడలో నల్ల పూసలను కూడా తీయించాడు ఆ పోలీస్ అధికారి. నాడు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను 2 సార్లు పిలిపించి యేసుబాబు అనేటువంటి ఇంకొక ఆయన దగ్గర పనిచేసే అధికారితో నన్ను బెదిరించారు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి నీ ఆందోళనలన్నీ ఆపేయకపోతే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడని సాక్షాత్తు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్పాడు. యేసుబాబు గారు నన్ను బెదిరించారు. నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా 2 మొబైల్ నెంబర్స్, ఆనాడు నేను ఉపయోగించే 2 మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు. నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు. ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం 8:30లోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే 8:30 తర్వాత you are no more, భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు. ఈ గిరిజాశంకర్ అనే ఐఏఎస్ అధికారి జూన్ 2023లో నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు వరకు ఒక మెమో కూడా ఇవ్వకుండా సడన్ గా మళ్ళా ఒకే రోజు 3 ఆర్డర్లు ఇచ్చాడు. గత 5 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో జరిగిన విధ్వంసాల మీద ఎవరైనా కూడా ఉద్యోగస్తుడు కానీ, అధికారి కానీ, సామాన్యుడు కానీ తమ బాధని చెప్పుకుని ఇచ్చేటువంటి దానికి ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారి నేతృత్వంలో ఒక కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. నేను ఉద్యోగ సంఘాల పక్షాన డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను.